హాయ్ అండి, నేను మీ Kakinada Vaari Ammayini. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసా. మరి నువ్వుల పొడి కారం చేసుకుందామా? చేసేసుకునే విధానం ఒకసారి చూసేద్దామా? ముందుగా బాండిలు పెట్టి అందులో ఒక కప్పు నువ్వులు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, తగినంత ఉప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. అందులో కొద్దిగా కరివేపాకు, ఇంట్లో ములగాకు ఉందండి, ములగాకు కూడా వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ములగాకు వేస్తే. మన ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇలా వేపేసుకొని గోల్డెన్ కలర్ రావాలి ఫస్ట్. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో ఆడేసుకొని కొద్దిగా బరకగా ఆడుకుంటే చాలా బాగుంటుందండి. మరి మెత్తగా ఆడుకుంటే బాగోదు. బరకగా ఆడుకున్నామంటే అన్నంలో మరి తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పొడి చేసుకొని ఇది ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఒక్కసారి వేసుకొని తిని ట్రై చేసి ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి.